చాలా సింపుల్గా చేసేసాను. మరి రెసిపీలోకి వెళ్దామా? హలో, ఈరోజు మనందరికీ చాలా ఇష్టమైన సాంబార్ రైస్ చేసుకోబోతున్నాం. ఇంట్లో సింపుల్గా, టేస్టీగా, ఈజీగా నేను చేసి చూపిస్తాను చూడండి. కొలతలతో సహా చెప్తాను. ఫస్ట్ రెగ్యులర్గా మనం అన్నం వండుకునే సోనా మసూరి రెండు గ్లాసులు వేస్తున్నాను కుక్కర్ గిన్నెలో డైరెక్ట్గా. రెండు గ్లాసుల బియ్యానికి ఒక గ్లాస్ కందిపప్పు. ఇన్ కేస్ మీరు ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే సగం గ్లాసు కందిపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని బాగా కడగండి. ఒక రెండు మూడు సార్లు కడిగిన తర్వాత ఎన్ని నీళ్ళు పోయాలో చెప్తాను. రెండు గ్లాసుల బియ్యం, ఒక గ్లాస్ కందిపప్పు వేసాం కదా, సో ఇప్పుడు seven to eight glasses water వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపుగా ఆయిల్ వేసేసి కుక్కర్ విజిల్ పెట్టేయండి. ఒక త్రీ టు ఫోర్ విజిల్స్. మన కుక్కర్లో త్రీ విజిల్స్కి పప్పు హ్యాపీగా ఉడికిపోతుంది. సో మీరు పప్పుకి ఎన్ని విజిల్స్ పెడతారో అన్ని విజిల్స్ పెట్టుకోండి. ఒక మూడు విజిల్ వచ్చేసాయి, స్టవ్ ఆఫ్ చేశాను. ఇప్పుడు గిన్నెలో నూనె వేసుకున్నాను. కొన్ని ఆవాలు, కాస్త జీలకర్ర, కొద్దిగా మెంతులు, ఒక రెండు ఎండుమిరపకాయలు, కాస్త వెల్లుల్లి, క్రష్ చేసుకున్న వెల్లుల్లి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే కాస్త కరివేపాకు, సాంబార్ ఉల్లిపాయలు. ఇంట్లో మన దగ్గర సొరకాయ, బుడమకాయ, గుమ్మడికాయ, బెండకాయ, అలాగే ములక్కాయలు ఉన్నాయి. మీకు కావాలి అంటే వంకాయ, బంగాళదుంప, క్యారెట్ అవన్నీ వేసుకోవచ్చు. ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ కొన్ని కట్ చేసి ఇందులో వేసుకోండి. నేనైతే బుడమకాయ అంటాను, రౌండ్గా ఉంటుంది కదా, కొందరేమో దోసకాయ అంటారు, మీ ఇష్టం. ఇందులో ఏ వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు. కాస్త వేగుతూ ఉన్నప్పుడే ఇందులో తగినంత ఉప్పు వేసేయండి. ముక్కలన్నీ చక్కగా వేగాలి నూనెలో. వెజిటేబుల్స్ ఉడికే లోపల కుక్కర్ ప్రెషర్ కూడా పోయింది. అన్నం పప్పు చూడండి ఇలా మెత్తగా ఉడకాలి చక్కగా. జస్ట్ కలిపి పెట్టేసుకోండి ఇలా. అలాగే ఒక నిమ్మకాయ అంత సైజు చింతపండుని నానబెట్టి పెట్టుకోండి. కూరగాయలు ఇలా ఆల్మోస్ట్ ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెండు టమాటాలు కట్ చేసి వేసుకోండి. అలాగే కాస్త పసుపు. ఇప్పుడు చింతపండు గుజ్జు తీసి ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు పులుసు బాగా మరగనివ్వండి. పులుసు ఉడికేటప్పుడు ఇందులో కాస్త కారం, అలాగే నేను ఎవరెస్ట్ సాంబార్ మసాలా వాడుతున్నాను. మీకు ఏది నచ్చితే అది యూస్ చేసుకోండి. ఒక రెండు స్పూన్ల సాంబార్ మసాలా వేసుకోండి. ఆహా, ఇది ఇలా ఉడుకుతుంటే అరోమా అయితే అసలు అద్భుతంగా ఉంటుంది, అద్దరిపోయింది. ఇలా ముక్కలన్నీ బాగా ఉడికిన తర్వాత మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న పప్పు అన్నం ఇందులో వేసేసుకోవాలి. అలాగే ఇందులో కరెక్ట్గా వాష్ చేసి పప్పు రైస్ ఉంది కదా, ఒక రెండు చిన్న గ్లాసుల వాటర్ కూడా ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు బాగా మిక్స్ చేయండి. ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని ఇంకొక రెండు నిమిషాలు ఉడికిస్తే ఆహా, అద్భుతమైన సాంబార్ రైస్ అద్దరిపోతుంది. ఇష్టం ఉంటే పక్కన అప్పడాలు, వడియాలు, నన్ను అడిగితే ఆమ్లెట్ బాగుంటుంది. ఇంకొక ఉడుకొచ్చిందంటే సాంబార్ రైస్ రెడీ అయిపోయినట్టే. లాస్ట్లో మటుకి నెయ్యి వేయడం మర్చిపోకండి. ఇలా పైనుండి నెయ్యి వేస్తే అద్దరిపోతుంది. ఆహా, కిచెన్ అంతా గుమ గుమ గుమలాడిపోతుంది అసలు. అంతే, అద్దరిపోయే సాంబార్ రైస్ రెడీ అయిపోయింది. వేడివేడిగా ఎంత బాగుంటుందో, చల్లగా అయిన తర్వాత కూడా బాగుంటుంది, బట్ వేడివేడిగా సూపర్గా ఉంటుంది. మరి రెసిపీ తెలిసిపోయింది కదా, తయారు చేసుకోండి. బాయ్. లాస్ట్కి కొత్తిమీర యాడ్ చేసుకోవడమే. ఆహా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. కమ్మటి సాంబార్ రైస్ ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. Simple recipe, tasty recipe, try చేసేయండి.